ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం. మరి రాష్ట్ర వ్యాప్తంగా రంగస్థల జానపద కళాకారులైనటువంటి ఎంతోమంది కళాకారుల్ని మన tene telugu channel ద్వారా మీకు అందరికీ పరిచయం చేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు ఒక మంచి కళాకారుడు, సీనియర్ కళాకారులు మన ముందున్నారు. వారు పుట్టింది పల్లెటూరులో, పెరిగింది కూడా పల్లెటూరులో, కానీ పొట్టకూటి కోసం పట్నం వచ్చి ఇక్కడ కుల వృత్తి ద్వారా బట్టలు ఇస్త్రీ చేస్తూ తన జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఒక కళాకారుడు, పల్లెటూరి అసలైనటువంటి అసలు సిసలైనటువంటి కళాకారుడు. వృత్తిపరంగా తను కుల వృత్తిని చేస్తూ రంగస్థలంలో మంచి పట్టున్నటువంటి వ్యక్తిగా కొంతమంది నాకు చెప్పడం వల్ల ఈరోజు వారితో కళాభిషేకం చేయాలనేటువంటి ఆలోచనతో కలవడం జరిగింది. మరి మట్టిలో మాణిక్యాలు అంటే ఇట్లాంటి వారే కదా. కాబట్టి మీ అందరికీ కోసం ఈరోజు కళాభిషేకం పెద్దలు పేరు వెంకటస్వామి గారు, సో వారితో ఈ కళాభిషేకాన్ని మీకు తీసుకొస్తున్నాం. మరి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మా ఛానల్ని ఆదరించాలని ఆశిస్తున్నాం. సార్ నమస్కారం.
నమస్కారం సార్ అంజనప్ప సార్ గారు.
మరి మీ గురించి, మీ పేరు, మీ ఊరు, మీరు ఎప్పుడు అనంతపురం వచ్చారు, ఒక మూడు మాటల్లో.
మా ఊరు వచ్చేసి సింగనమల మండలము, గురుగుంట్ల గ్రామం. మా తల్లిదండ్రులు వచ్చేసి పెద్ద ఓబులేసు, నాగమ్మ గారు. వాళ్ళకి పాదాభివందనములు. పుట్టిన గ్రామానికి నమస్కారం.
సంతోషం. మరి మీరు ఎన్నో సంవత్సరం ఇక్కడ అనంతపురం వచ్చారు?
ఇక్కడ అనంతపురము ఇరవై ఐదేళ్ళు అయ్యింది సార్.
ఇరవై ఐదేళ్ళు. ఆహా. పిల్లల చదువుల కోసం వచ్చినారా?
మూడో రోడ్లు. అవును సార్.
ఆహా. పిల్లలందరినీ సెట్ చేసినారా?
అయిపోయింది సార్. ఉద్యోగాలు కూడా వచ్చాయి మన వాళ్ళకు.
ఓకే ఓకే ఓకే.
దేవుని దయ, ఆ ఏడుకొండల స్వామి దయ ఉంది సార్.
పెద్ద ముందే?
చేత కాదు, వాళ్ళ అక్కే సార్, ఆంజనేయులు సార్ వాళ్ళ అక్క.
ఆహా. Okay okay. మరి ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనతో మొదలుపెట్టి తదుపరి కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఓకేనా?
అట్లే సార్.
ప్రార్థన.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి మనము ఏ కార్యక్రమం చేసినా దేవుణ్ణి ప్రార్థించాలా, దేవుని కృప ఉండాలా.
అది
మరి ఆ కార్యక్రమాన్ని ముగించినాం. మీరు ఈ రంగస్థలం అనేటువంటి దాంట్లో ఎందుకు మీకు అభిలాష కలిగింది? ఏ ఏ పాత్రలు ఆడతారు?
సార్, నేను వచ్చేసి ఫస్ట్ మా గురువు వచ్చేసి కందుకూరు నబీ సాబ్.
ఆహా.
నబీ సాబ్ ఇప్పుడు పద్దాలు పెట్టుకున్నాడు ఆ పిల్లోడు, వాళ్ళ తండ్రి.
ఆహా. ఆహా.
ఆయన వచ్చినప్పుడు నేను ఏడేళ్ళు వయసు. అప్పుడు నేను మా నాయన బాగా చాలా ఇష్టం మా నాయన డ్రామాలంటే, పనిచేసేవాడైనా కూడా ఇష్టమైనా కూడా శివుని వేసుకుని వేసి ఇచ్చినారు దాంట్లో.
ఆహా. ఆహా.
శివుడు శివుడు ఫస్ట్ శివుడు వేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోది వచ్చేసి బాలకృష్ణుని వేసుకుని వేసి, అదే పనిగా మా నాయన ఆకుపచ్చ నీలం డ్రెస్ కుట్టించుకొని వచ్చి జిబ్బాను పంచాన్ని కుట్టించుకొని వచ్చి ఆ డ్రామా వేసుకున్నాను.
ఆహా. శివుడు.
అప్పుడు నుంచి ఆయన నవీ సాబుకు భార్య లేకపోయా ఈడ మదిరేపల్లిలో పాకుంటే ఆవిడ పెళ్లి చేసి ఆయన అక్కడ సాగనంపుతుంది. మా రెండో గురువు వచ్చేసి ఎం శ్రీనివాసులు, నమ్మి ఆయన, నమ్మి శ్రీనివాసులు అని రెండో గురువు, ఆయనకు పాదాభివందనములు.
శ్రీనివాసులు.
ఆయన వచ్చేసి మా నాకు ఫస్ట్ వచ్చేసి రామాయణ యుద్ధంలో అంగదుడేరా అన్నాడు. సరేలే సార్ అని చెప్పి అంగదుని ప్రాక్టీస్ చేసి అంగదుని ప్రాక్టీస్ చేసిన తర్వాత అంగదుడు అయిపోయిన తర్వాత మా ఊర్లో కమ్మరాయన ఆంజనేయులు వేస్తాడు. ఆయనంతా రఘురామయ్య గొంతు మాదిరి గనగనగనగన. సరేలే నువ్వు అంగదు వద్దురంగా, నువ్వు ఫస్ట్ సీన్ ఆంజనేయులు రా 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 అని ప్రోత్సాహం చేసి
ఎవరు ప్రోత్సాహం చేసినారు?
ఆయన సారు నమ్మి శ్రీనివాసం సారు అయ్యవారు ప్రోత్సాహం చేసినాడు. అటు నుంచి వచ్చేసి సన్నగా నేను రామాంజనేయంలో ఫస్ట్ సీన్ ఆంజనేయులు మొదలుపెట్టినా. మళ్ళా గయోపాఖ్యానంలో వచ్చేసి ఫస్ట్ సీన్ కృష్ణుడు వేసినాను, రెండో సీన్లో కూడా కృష్ణుడు వేసినాను. ఆటి నుంచి వచ్చేసి మళ్ళా దీంట్లో కృష్ణ అది రాయబారం రాయబారంలో రాయబారంలో వచ్చేసి పాను సీన్ కృష్ణుడు వేసిన, రెండో సీన్లో కూడా కృష్ణుడు అట్లా వేసిన కంటిన్యూగా. అప్పుడు
అంటే మీకు మీ నాన్న ప్రోత్సాహంతో మొట్టమొదట బాలకృష్ణ వేషం
వేసినాం. కృష్ణనీల డ్రామా, కృష్ణనీల డ్రామా అంతా మా వాళ్ళ మా ఊరోళ్ళే. ఆ దేవకి వసుదేవులు యశోద అంతా మొగోళ్ళే, ఆడోళ్ళు లేనేలే, అంతా మొగోళ్ళే. అప్పటి నుంచి నేను దాంట్లోకి ఎంటర్ అయినా సార్.
ఓకే, మరి మీకు బాగా పేరు తెచ్చిపెట్టినటువంటి పాత్ర ఏంది?
నాకు ఇదే సార్ ఫస్ట్ సీన్ ఆంజనేయులు.
ఫస్ట్ సీన్ ఆంజనేయుడు.
మా పల్లెలు పదహైదు పల్లెల్లో కూడా వెంకటస్వామి ఆంజనేయులు వేసినాడంటే కూడా డ్రాయరు బనీలతో రాత్రిపూట దొంగతనంగా వచ్చేవాళ్ళు. ఇంటికాడ చెప్పుకోకుండా ఇంటికాడ చెప్పుకోకుండా దొంగగా ఇల్లు ఇచ్చినారు వాళ్ళు. ఇంటికాడ వాళ్ళకి చెప్తే రాని రని, ఇంటికాడ పెద్దలు చెప్తే ఎక్కడ పోతాం
అంటే చెప్పి చెప్పకుండా వచ్చేసేవాళ్ళు ఇండ్ల కాడ.
ఇండ్ల కాడ అట్లా.
ఆహా ఆహా
ఏ తాండా తిరుపాల నాయక్ ఉన్నాడు కదా, తిరుపాల నాయక్ కూడా నాకంటే వెనకలే అయినా కూడా అన్నా నువ్వు గురుగుంట్లో వెంకటస్వామి వేసుకుని ఆంజనేయులు వేసినాడంటే మా ఊరిలో నువ్వు పది పదహైదు మంది నాలుగు కూడా వాళ్ళందరినీ నేను తోలుకొని వచ్చి చూసేవాడిని అన్న డ్రామా నువ్వు. ఇప్పుడు కూడా ఆయన ప్రాక్టీస్ కాడికి వెళ్తే అన్న నీదేనన్నా ఎలుగు మాకు, నీ గుండానే మేము కొన్ని నేర్చుకున్నాము అనేవాళ్ళు సార్. అంతవరకు సార్ నేనేం పెద్ద కళాకారుని కాదు సార్, అంత ఏమి మళ్ళీ ఆయన బీసీ కృష్ణ మాదిరి కేశవ మాదిరి వాళ్ళ వీళ్ళ మాదిరి అంత పెద్ద కళాకారుని కాదు, ఏదో కుడత కుడతా భక్తి అన్నట్లు అది ఎంత పోయింది
మరి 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 ఒక పద్యాన్ని పాడితే మా ప్రేక్షకులు సంతోషిస్తారు.
పాట. ఇది మీ మిమ్మల్ని మిమ్మల్ని గురించి చెప్పుకోవాలి కదా.
పాడండి, మళ్ళీ చెబుదులేండి.
శ్రీ రఘురామచంద్ర శ్రీ రఘురామచంద్ర నిన్ను భజింపగతరంబె మాకో నీ మహోత్తారక నామ మంత్ర జప ధ్యాన సుధా మధు ఓ నరేణి.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ భూవాల పయోనిధి దాటగలదా? ముని పుంగవులైన దాని రామా ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామా రాఘవ రామ రణరంగ భీమ హనుమాయని దర్శనమిమ్మ రాఘవ. ఆ రామ రణరంగ భీమ హనుమాయని దర్శనమిమ్మ రాఘవ. రామ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రాముని సేవా భజన ఇలా ఆనందదాయకమైనదే రఘురాముని సేవా భజన. దేవదేవ నీ దాసుని బ్రోవగా, దేవదేవ నీ దాసుని బ్రోవగా, ధర్మము నీవని దర్శనమీయగరావా దేవా. తలచిన మోక్షమో రాధా దేవా, తలచిన మోక్షమో రాధా దేవా. దుష్టుల నెల్లా దూరము చేసి దుష్టుల నెల్లా దూరము చేసి భక్తుల బ్రోచే పరమాత్మ నీవని, భక్తుల బ్రోచే కోదండ రామ, భక్తుల బ్రోచే భవ్యాధి రామ. రాముని సేవా భజన ఇలా ఆనందదాయకమైనదే రఘురాముని సేవా భజన. రామ భజన రామ భజన రామ భజన రామ రామ
ఎన్ని నాటకాలు ఆడినారు మీరు?
ఏమో సార్, మేము టికెట్ల నాటకాలకు పోయిండలేదు, మేము ఒకటో రూపాయి కిరా తీసుకోలేదు. ఏడన్నా ఉచితంగా పిలిస్తే వేసేది. రామాయణ యుద్ధంలో ఏ వేషమైనా వేస్తా. ఫస్ట్ నారదు నుంచి లాస్ట్ రామాయణ యుద్ధం వరకు రాముడు కానీ, కృష్ణుడు ఆంజనేయులు కానీ, సుగ్రీవుడు కానీ, జాంబవంతుడు కానీ, అంగదుడు కానీ, రాముడు కానీ, లక్ష్మణుడు కానీ ఏ వేషం వేయమని వేస్తా. ఇది ఖాళీ ఉంటుంది ఆ దేవుని దయ వల్ల.
అబ్బో. అంటే ఏడో తరగతి వరకు చదువుకున్నారా?
ఏడో తరగతి డిస్కంటిన్యూ
అన్ని పాత్రలకు సంబంధించిన పద్యాలు వస్తాయి.
వస్తాయి. దీని అంత పట్టుదల దాంట్లో లేదు.
దీంట్లో ఎక్కువగా పట్టు.
పట్టు ప్రతిదీ కూడా దీంట్లోనే ఎక్కువ.
మీరు ఎవరి బాణి ఎక్కువ పట్టుకున్నారు?
లక్ష్మణరావు అని మా అయ్యవారు కూడా అంత సంగీత విద్వాంసుడు కాదు, శ్రీనివాసులు సారు.
లక్ష్మణరావు గారి బాణి.
ఆయన డ్రామా నేర్పిస్తే యాక్టర్లు ఎవరు డబ్బులు లేకున్నా కూడా సొంత ఒడ్లమ్మి డ్రామా ఆడిచ్చేవాడు మహానుభావుడు. ఆ సార్ అట్లా వాడు. ఆయనకు మడి ఉండే ఒడ్లు పడతాడు, సొంత ఖర్చులు డ్రా ఒడ్లమ్మి డ్రామా ఆడిచ్చేవాడు.
ఆయనే సొంత ఖర్చులు పెట్టుకొని పండించిన పంట అమ్మేసుకొని.
డ్రామా అవును సార్, అట్లా అటువంటి మహానుభావుడు సార్ ఆయన.
ఓకే ఓకే. మరి ఇంకో పద్యం పాడండి.
నా స్వామి సంకీర్తనకు విరామమా సుగ్రీవా భండన భీముడు ఆ బాంధవుడు ఉత్పల భానతోన కోదండ కల ప్రచండ భుజతాండవ కేతకే నా రామమూర్తి రెండవ సోది దైవమిక లేడు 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 లేదటంచు కడగట్టి ఘేరి కాధాండ ఢాండ ఢాండ నినదములే. విశదోముగ విశ్వవీధులం రావా ఆ
చాలా సంతోషం సార్. నిజంగా మరి పెద్దలు కీర్తిశేషులైనటువంటి లక్ష్మణరావు గారు బాణీలో మీ వయసు ఎంత ఇప్పుడు?
డెబ్బై ఆరు డెబ్బై ఏడు సార్.
డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో పాడటం అనేది చాలా గొప్పతనం.
మా మా బామర్ది ప్రోత్సాహం ఉంది సార్. మా బామర్ది ప్రోత్సాహం కూడా ఉంది సార్.
మీ మీ బామర్దే మీరు ఉన్నారు, ఫలానా చోట ఉన్నారు.
అవును సార్, ప్రోత్సాహం ఉంది sir. Anjaneyulu sir, work inspector Anjaneyulu.
ఆహా, ఆయనే నాకు మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి మా
ఏమో సార్, ఆయన చాలా పట్టుదల పట్టినారు సార్. ఎట్లన్నా కానీ బాబా మనం ఉంటామో పోతామో దానికి తెలియదు. ఆంజనేయులు సార్ యూట్యూబ్ ఛానల్లో మనం ఎక్కి ఇలా డ్రామా పద్యాలు నీకెట్లుందో ఏమో కానీ నాకు మాత్రం చాలా ప్రేమ ఉంది అన్నాడు ఆయన. దానివల్ల ఆయన
సరే సరే, సంతోషం సార్. మరి
రఘురామ పరసేవ పరతంత్రుడు యయాతిరాజు భక్త శ్రీరామ శ్రీరామ పావన నామ ధ్యాన సమాగత వక్ర పరాక్రమ విద్యస సమస్త రాజ్య సాధన వస్తుండదు. ఈ హనుమంతుడు నీకు అభయస్తము సంగుతున్నాడు, భయగ్రస్తుడు కాబట్టి లేవో చుక్కలు నేలవ్రాలినను. సూర్య శశంబులు దాడినట్టుగా దిక్కులు దిక్కటిల్లి జగతి ప్రళయం దిగ సంభవించిన అకసుజనని హరిహరాదులు యుద్ధము చేయుగాక గద్దగ నిలిచి అభయలోకము సర్వజన యశోభాత్ముడ రాముని పాదసాక్షిగా.
ఎందులో ఈ పద్యం ఇది? ఎవరిది?
అది
ఆంజనేయులదే. ఆంజనేయులదే. Okay okay.
ఆయన యయాతి వచ్చి కాళ్ళు పట్టుకున్నప్పుడు
అంగదుని పద్యం ఒకటి పాడండి.
అంగదుని వాడిని కొన్ని మర్చిపోయినాను.
ఆహా, మర్చిపోయినారా? గుర్తున్నది వేరే పాత్ర నుంచి. గయోపాఖ్యానం అంటారే.
గయోపాఖ్యానంలో కూడా అంత ప్రాక్టీస్ లేదు, తగ్గించాం. శ్రీమచ్చతురాణ పంచాన షడాన సహస్రాన వజ్రాయుధ యుద్ధ సాధ్య కచ్చ కచ్చగరే కిందర కింపురుష విద్యాధర ధగర కేశవ తద్దర్శనార్థమై ప్రతిఘటించి నిలిచినిల్దురుగాక దైత్యర గర్భ నిర్భేదిక సుదర్శన నిర్విక్ర పరాక్రమ చరిత్ర చక్రాయుధముచే ఆ గైని అది అన్ని మర్చిపోయాను.
ఓకే ఓకే. దేవదేవుడు దేవదేవుడు.
ప్రభు మీ మాట కాదండి నా నేను దేవదేవుడవీవో సంధియము లేదు, మా కొనర్చిన యుపకృతులు మరువలేము, నీదు ధర్మోపదేశములు నమ్మితలతే కర్మబద్ధుడనైతే దుష్కర్మ మెరుగా రామా. రామా.
Super sir. మరి అప్పట్లో మీ గురువులు ఉన్నారు, మీకు సంగీతం నేర్పి వాయిద్యం అందించారు నాటకాలు వేసినప్పుడు. మరి ఇప్పుడు ఎవరి దగ్గర పోయి మీరు ప్రాక్టీస్ చేస్తారు?
ఎవరి దగ్గరికి పోను సార్, నెల కానీ రెండు నెలలు కానీ ఆరు నెలలు కానీ రమణ దగ్గరికి పోతా.
ఎవరు?
Ramana Ramana sir దగ్గర, C V Ramana sir.
Ramana sir, C V Ramana sir. ఆహా
లేదంటే ఆయన కట్ట కింద ఉండరు Hari, C Hari sir.
C Hari sir.
వీళ్ళిద్దరు మా మా
ఓకే.
ఆడికి తక్కువే. ఎప్పుడో సార్ ఆరు నెలలకు సంవత్సరానికి పోతా సార్.
మామూలుగా మీరు కంటిన్యూగా ఇస్త్రీ చేయడమేనా?
పొద్దున తొమ్మిది గంటలకు పెట్టి పట్టుకుంటే సాయంత్రం ఆరున్నర ఏడు వరకు లేదు.
ఎందుకు అట్లా అంతగా అన్ని గంటలు ఎందుకు పని చేస్తున్నారు మీరు?
అంటే అది ఉందిలే సార్ పరిస్థితులు ఏం లే. ఈ మా నాకు ఒక్కరొచ్చి రూపాయి అడిగే లేరు. మూడు గంటలు అయితేనే మందు తాగాలనేది లేదు. ఏమంటే మన వాళ్ళు ఇద్దరు చదువుకుంటారు బెంగళూరులోను, వాళ్ళకి ఏదో వెయ్యి నూరు వాళ్ళకి ఫోన్ పే చేయించుకుంటా వాళ్ళ వాళ్ళ బతుకు తెరువు కోసం చేశాం.
అబ్బా.
ఇప్పుడు ఇద్దరికి ఉద్యోగాలు వచ్చినాయి దేవుని దయ వల్ల, వాళ్ళు బాగా కాళ్ళ మీద నిలబడినారు. నాకు ఇంకా రెండో చింతలేదు సార్. నా కొడుకు నా భార్య చేయొద్దంటారు, చేత కాదు ఏడు చేస్తావు నర్సలేవు చేయొద్దంటారు. అయినా నేను ఉండలేను సార్, దేవుని దయ.
మీ చెయ్యి చూస్తుంటే ఇది పదునెక్కింది, బాగా నున్నగా పదునెక్కింది, ఇక్కడ కాయ కాసింది.
అవును సార్. సరే
అంటే ఎంత కష్టపడి ఉంటారు మట్టి మనుషులు అనేది ఇదే కదా.
అన్నీ చేసినాలే సార్, ఇదిగా
నైస్గా ఉంది.
ఇదిగా సార్ అన్నీ చేసినా.
సంతోషము. మరి మీలాంటి వాళ్ళను బయట ప్రపంచానికి చూపించాలనే ఉద్దేశంతో మన ఛానల్ ఎక్కడెక్కడ మట్టిలో మాణిక్యాలు లాంటి కళాకారులు ఉన్నారని వెతుకుతూ ఈరోజు మిమ్మల్ని పరిచయం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
మీ దయ సార్, మీ దయ సార్.
మరి
మీ డేట్ ఇచ్చి మీరు ఆదివారం ప్రోగ్రాం పెడతాను రాడు స్వామి గారు అంటే అంతవరకు మీ దయ సార్, మీ దయ మా బామర్తి దయ.
మరి ఇంకో పద్యాన్ని.
Tene Telugu YouTube channel అధినేత అంజనప్ప సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈ tene telugu channel వీక్షిస్తున్న ప్రజానీకానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
అవును.
అంతవరకు రాసుకున్నా సార్, ఇంకేం లేదు, ఆ రెండే మాటలు.
సంతోషం.
ఓ ప్రాణబాంధవులారా, ఆడిన మాట తప్పుతో భయత్వ చిత్తు కాబోలు ప్రతిజ్ఞ చేసి దీని విడుపల్దము పూలకు ద్రోహ బుద్ధికి ఇతడు జగాల దుర్వ్యసనము చెత్తయే. లోకము నింద చేయరే. ఏ ఏ ఏ ఆ
చాలా సంతోషము. మీరు ఎంత పాడుతున్నా కూడా మీ వాయిస్ తగ్గలేదు.
ఏమో సార్, ఇప్పుడు కత్తి నూరుతా అంటే కదా పదునెక్కేది, ఎప్పుడో పోయి నూరితే పదును ఎట్లా వస్తుంది సార్? అట్లా అంతటితో సమానం మా ఇట్లా వాళ్ళు.
మరి మీ వారసుల గురించి చెప్పాలా, మీ కుటుంబ సభ్యుల గురించి? కొడుకులు ఎంతమంది, కూతుర్లు ఎంతమంది?
నాకు సార్, నాకు ఒకడే కొడుకు,
ఒకడే కొడుకు. ఏం చేస్తాడు?
కొడుకు వాళ్ళు ఇద్దరు ఆర్డిటీలో ఉద్యోగం చేస్తారు.
Very good.
నాకు కొడుకు బిడ్డలు లేరు, నాకు లేరు. ఆయప్పకి ఇద్దరు కొడుకులు, ఒకనికి ఇరవై నాలుగు, ఒకరికి ఇరవై ఐదు. ఒక ఆయన బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, ఒక ఆయన హైదరాబాద్లో జాబ్ చేస్తాడు. ఆ ఏడు కొండల స్వామి పుణ్యాన మీ అత్త వాళ్ళ దయ, పరమాత్మ దయ, ఆ దయ.
సంతోషం. అయ్యో. ఈ సందర్భంగా మా తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రం ఇవ్వాలనుకుంటున్నాం. అదేవిధంగా మీ ఆత్మీయులు, బంధువులు అయినటువంటి బామర్ది అయినటువంటి ఆంజనేయులు సార్ కూడా మిమ్మల్ని ఈ సందర్భంగా చిరు సన్మానం చేయాలని ఏర్పాట్లు చేసుకున్నారు.
అల్లుడు బామర్ది, బామర్ది ఆంజనేయులు సార్.
మరి సార్ రండి సార్, వారి ద్వారా ఈ సత్కారాన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఏ ఊరితే ఏముంది సార్, మీరు మీరే కదా అధినేత, మీరిస్తేనే మేలు కదా.
మరి మీకు ఛానల్ ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రం.
నమస్కారం సార్.
అలాగే మీ బామర్ది అయినటువంటి ఆంజనేయులు సార్, రండి సార్. పోలహారం.
ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
అయ్యో
రైట్.
చాలా సంతోషం సార్. మరి ఈ సందర్భంగా మా tene telugu channel ద్వారా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ఆ దేవదేవుడు మీకు కూడా మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, ఏ చీకు చింత లేకుండా ప్రశాంతంగా ఉండాలని మేము కోరుకుంటూ, ఆ దేవుడు మీకు అన్ని రకాలుగా ఆనందాన్ని కలిగించాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ఇంతటితో ముగిస్తాం సార్. Thank you sir. ఇది మీది చేసినప్పుడు సార్ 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 మీరు చేస్తే మీది అయిపోను, మీది అయిపోను, నాకెందుకు సార్?
మీకు కళాభిషేకాన్ని మీ
ఒక క్షణం
అయిపోయి సార్, ఒక నిమిషం సార్.
అయ్యో
లేదు, అన్ని అందరికీ ఉన్నాయి. ఏం కాదు, ఉన్నాయి.
గజమాల గజమాల
ఓకే సార్.
గజమాల.